వారికి చూపు లేకపోవచ్చు, వారి దూరదృష్టి అమోఘం. లక్ష్యంపై వారి పట్టుదల ముందు దృష్టిలోపం చిన్నబోతోంది. సాధారణ పిల్లల చదువులో ఆ అంధ విద్యార్థులు సాధిస్తున్న ఫలితాలు స్ఫూర్తిమంతం. ఏమీ చేయలేమన్న ఆత్మన్యూన్యతా భావాన్ని దూరం చేసి ఏదైనా సాధించగలమనే ఆత్మవిశ్వాసాన్ని వారిలో నింపుతోంది విజయవాడలోని విజయమేరీ సంయుక్త అంధ బాలల పాఠశాల.
ఉత్సాహంగా ఆడిపాడుతున్న వీరంతా విజయవాడలోని విజయమేరీ సంయుక్త అంధ బాలల పాఠశాల విద్యార్థులు. చూపు లేకపోయినా మిగతా విద్యార్థుల్లాగే సొంత పనులన్నీ చేసుకుంటున్నారు. చదువులో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అంధ విద్యార్థులు ఇక్కడి హాస్టల్లో చదువుకుంటున్నారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది చూసుకుంటున్నారు. బ్రెయిలీ లిపిలో చదువుతో పాటు కంప్యూటర్, సెల్ ఫోన్ వినియోగం, సంగీతం, నృత్యం వంటి అంశాలపై ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు. మొదట్లో సాధారణ పిల్లలతో కలిసి పాఠశాలల్లో చదువుకుని వారితో సమానంగా రాణించలేక ఇబ్బందులు పడిన విద్యార్థులు ఇక్కడ చేరాక రాటుదేలారు. సొంత కాళ్లపై నిల్చోగలమనే విశ్వాసం పెంచుకోవడంతో పాటు భవిష్యత్తుపై స్పష్టత వచ్చిందని విద్యార్థులు చెబుతున్నారు.
వచ్చిన కొత్తలో క్లాస్కి వెళ్ళేదాన్ని కాదు, ఎందుకంటే ఆ క్లాస్లో ఉండే నార్మల్ చిల్డ్రన్తో పాటు మేము ఏమీ చేయలేమని చెప్పి చిన్న బాధ ఉండేది. ఇక్కడికి వచ్చి అంతా నేర్చుకున్నాను. కొంచెం కొంచెంగా క్లాస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. తర్వాత వాళ్ళతో పాటు ఈక్వల్గా చదువుకోవటం, రాయడం చేస్తున్నాను.
ఈ టీచర్ మాకు నిర్మలా టీచర్ మొత్తం బ్రెయిల్ అదంతా నేర్పించారు. దాని ద్వారానే మేము నోట్స్లు రాసుకొని చదువుకుంటాము. నార్మల్స్తోనే అందరితో కలిసి మేము చదువుతాము, ఎగ్జామ్స్ రాస్తాము.
నార్మల్స్ పిల్లలతో రోజు అటు ఇటు తిరుగుతాను. వాళ్ళు కూడా ఎగ్జామ్స్కి వీటికి అన్ని చదివిపిస్తారు. పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ మాస్టర్ అవ్వాలనుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బ్రెయిల్ అంటే ఏంటో కొంచెం తెలిసింది సార్. ఇప్పుడు నార్మల్స్ ఏమేమి రాస్తున్నారో, ఏమేమి చదువుతున్నారో అవి మొత్తం నేను కూడా చేయగలను సార్. నేను ఫ్యూచర్లో బ్యాంక్ మేనేజర్ అవ్వాలనుకుంటున్నాను.
స్పెషల్ క్లాసుల్లో కంప్యూటర్ ఒకటి. ఈ కంప్యూటర్ వల్ల మాకు చాలా యూసెస్ వచ్చినాయి. ఈ మధ్యనే మాకు ఫోన్స్ ఎలా యూజ్ చేయాలి అని కూడా మాకు నేర్పించారు.
నాకు మ్యూజిక్ క్లాస్లో పాటలు పాడటం అనేది చాలా ఆనందంగా ఉంది. పాటలు పాడటం. జయతి జయతి భారత మాత, జయ హో జయ హో భారత మాత, జయ హో జయ జయ హో.
ఈ స్కూల్ బాగా చాలా హ్యాపీగా ఉపయోగపడుతుంది. బ్రెయిలీ కూడా బాగా నేర్చుకోగలుగుతుంది.
విజయమేరీ సంయుక్త అంధ బాలల పాఠశాలలో చేర్పించాక పిల్లల్లో గణనీయమైన మార్పొచ్చిందని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పిల్లలకు చదువు అర్థమయ్యేలా చెప్పేందుకు అన్ని ఆధునిక పద్ధతులను వినియోగిస్తున్నామని సిబ్బంది చెబుతున్నారు.
తనకి బ్రెయిలీ మామూలుగా అయితే స్టడీ కష్టమని కూడా చెప్పారు. మేము మామూలుగా ఏంటి అని చాలా భయమేసింది. తర్వాత ఇక్కడ స్కూల్ ఉందని తెలిసిన తర్వాత ఎంక్వైరీ చేసుకుని ఇక్కడ అంతా చూసి బాగుంది, చాలా బాగుంది అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగిందండి. తీసుకొచ్చాక తను 1 ఇయర్లోనే బ్రెయిలీ చాలా బాగా నేర్చుకుంది, చాలా ఇంప్రూవ్ అయింది. సింగింగ్లో కానీ అన్నీ కూడా ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మరి ఈ పిల్లలు వచ్చేసి హిందీ, ఇంగ్లీషు, తెలుగు మూడు లాంగ్వేజెస్ రాయడం, చదవటం నేర్చుకుంటున్నారు. సైన్స్, మ్యాథ్స్, సోషల్ వచ్చేసి ఎంబోజ్డ్ మ్యాప్స్ను ఉపయోగించడం ద్వారా, ఎంబోజ్డ్ డయాగ్రామ్స్ను ఉపయోగించుకోవడం ద్వారా, 3D మోడల్స్ను ఉపయోగించడం ద్వారా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అవగాహన చేసుకోవడానికి వీలుగా ఇక్కడ అన్ని అవకాశాలను కల్పించారు ఈ విజయమేరీ మేనేజ్మెంట్.
విజయమేరీ సంయుక్త అంధ బాలల పాఠశాల పక్కనే జీవజ్యోతి మానసిక దివ్యాంగుల పాఠశాల ఉంది. కాళ్లు చేతులు వంకరగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఈ పాఠశాల విద్యార్థులకు విజయమేరీ అంధ బాలల పాఠశాల సిబ్బంది ఫిజియోథెరపీ చేస్తున్నారు. చాలా ఓపిగ్గా వారికి సేవలు అందించడంతో పాటు చదువులు, ఆటలు నేర్పిస్తున్నారు.
Speech therapy, physiotherapy, occupation therapy, water therapy అన్ని జరుపుతుంది. ప్రొఫెషనల్ స్టాఫే వస్తున్నారు. పిల్లలకు చాలా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. హాస్టల్లో 20 మెంబర్స్ దాకా ఉన్నారు. 10 మెంబర్స్ దాకా అనాథ పిల్లలు, ఆర్ఫన్ చిల్డ్రన్ ఉన్నారు. వాళ్ళని కూడా మేము sisters Immaculate Heart of Mary Society in the Pondicherry మేము ఈ స్కూల్లో జరుపుతున్నాము.
అనాథ పిల్లలు రోడ్ల మీద తిరిగే వాళ్ళను గవర్నమెంట్ మాకు ఒక 10 మంది పిల్లల్ని అప్పగించడం వల్ల ఆ అనాథ పిల్లలకు కూడా మా సిస్టర్స్ అందరూ వచ్చి సహాయం చేస్తున్నారు. ఈ స్కూల్లో చేర్పించిన తర్వాత మా పిల్లలు చాలా అభివృద్ధి చెందారు. ఇలానే ఇంకా ఈ స్కూల్ బాగుంటే పిల్లలు ఎంతో అభివృద్ధి చెందుతున్నారని తల్లిదండ్రులు మాకు చెప్తున్నారు.
ఒక 300 మంది విద్యార్థులు ఈ యొక్క విజయమేరీ స్కూల్ నుండి బయటికి వెళ్ళడం జరిగింది. చాలా మంది కూడా గవర్నమెంట్ జాబులు సంపాదించుకుని వారి వారి కాళ్ళ మీద నిలబడి వాళ్ళ యొక్క జీవనోపాధిని కల్పించుకుంటున్నారు. వారికి మేము బ్రెయిలీ నేర్పించడమే కానీ, కంప్యూటర్ ద్వారా వాళ్ళ క్లాసెస్ నేర్పించడం కానీ, ఈజీ రీడర్ ద్వారా వాళ్ళ టెక్స్ట్ బుక్స్ చదవడానికి కూడా మేము అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాము.
విజయమేరీ అంధ బాలల పాఠశాల విద్యార్థులు భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకున్న తీరు, సాధన కోసం చూపుతున్న పట్టుదల ఎందరికో స్ఫూర్తినిస్తున్నాయి.